భారత జట్టు మహాసమరానికి సిద్ధమైంది. వన్డే వరల్డ్ కప్ను త్రుటిలో చేజార్చుకున్న టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ లక్ష్యంగా వేట మొదలుపెట్టింది. గ్రూప్ ఏలో భాగంగా ఐర్లాండ్తో గురువారం తొలి మ్యాచ్ ఆడనుంది. ఈ మ్యాచ్లో రోహిత్ సేన హాట్ ఫేవరెట్. అయితే ఈ మ్యాచ్ కంటే తుది జట్టులో ఏ ఆటగాళ్లకు స్థానం దక్కుతుందనే ఉత్కంఠ మొదలైంది. మునుపెన్నడూ లేని విధంగా పొట్టి కప్లో ఇరవై దేశాలు బరిలోకి దిగుతున్నాయి. గ్రూప్ ఏలో టీమిండియా, ఐర్లాండ్తో పాటు పాకిస్తాన్, కెనడా, అమెరికా జట్టు ఉన్నాయి. పాకిస్తాన్ మినహా మిగిలిన జట్లన్నీ పసికోనలే. టీ ట్వంటీ ఫార్మాట్లో ఐర్లాండ్తో భారత్ ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఆడింది. అన్నింటిలోనూ టీమిండియాదే విజయం. అయితే గురువారం మ్యాచ్కు ఆతిథ్యం ఇవ్వనున్న న్యూయార్క్ పిచ్కు తగ్గట్లుగా జట్టు కూర్పును సిద్ధం చేయాలని రోహిత్, ద్రావిడ్ ప్రణాళికలను రచిస్తున్నారు. యశస్వి జైస్వాల్ను ఓపెనర్గా బరిలోకి దించాలి. కోహ్లీని వన్డౌన్లో కొనసాగించాలని చూస్తున్నారు. ఇక మహమ్మద్ సిరాజ్, సంజు శాంసన్లను బెంచ్కే పరిమితం చేయాలని భావిస్తుంది. ఇక బుమ్రాతో పాటు మరో ఫాస్ట్ బౌలర్గా సిరాజ్కు బదులుగా అర్షదీప్ సింగ్ను ఎంపిక చేయాలని ప్లాన్ చేస్తున్నారు. బంగ్లాదేశ్తో వార్మప్ మ్యాచ్లో అర్షదీప్ సింగ్ సత్తా చాటాడు. అతని ప్రదర్శన పట్ల రోహిత్ శర్మ సంతోషపడ్డాడు. ఇక కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజాకు స్పిన్ బాధ్యతలు అప్పచెప్పనున్నారు. ఇక మొత్తంగా ఐర్లాండ్తో తలపడే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఇదే: రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.